ఆ యొక్క భక్తిపూర్వకంగా శ్రద్ధాభక్తి స్వామి ఈ రోజు నా శరీరం ఆనందకర్పూరనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం విష్ణుపద సాహిత్యమైనటువంటి వైకుంఠాన్ని చేరుతారు అని చెప్పి ఎవరు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణుమూర్తి వారే వైకుంఠంలో నారదుడికి సత్యనారాయణ స్వామి అనుసారంగా కర్షం బంగారం కానీ, అర్ధకర్షం బంగారం కానీ, బంగారం కాకపోతే వెండి, వెండి కాకపోతే చివరికి రాగితోనైనా సరే సత్యనారాయణ స్వామి ప్రసాదం ఇచ్చారు. ఆ గోధుమ ప్రసాదాన్ని ఐదు భాగాలు చేసుకోండి. ఐదు అంత విద్యావంతుడైనా సరే నా కుటుంబాన్ని పిల్లల్ని కాపాడుకోవాలి కదా అని చెప్పి ఉద్దేశంతో నక్షత్రాలు ఉండగానే శిరస్నానం చేసి నిత్యం చేసుకునేటువంటి పూజా విధానాలు, సంధ్యావందనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి చేసుకొని హర పార్వతీపతయే హర హర మహాదేవ. ఆ రోజు విధి విధానం అయితే పగలల్లా కూడా ఉపవాసం ఉండి సాయం సంధ్యా సమయంలో వ్రతం చేయమన్నారట. ఈ వ్రతాన్ని ఎవరైతే స్వీకరించుకున్నారో ఆ గోధుమ చూర్ణిగా ఉన్నారు. రంభావరం అంటే అరటిపండు, అరటిపండు గోధుమ రవ్వ పంచదార తేనె పూజ, విఘ్నేశ్వరుడి పూజ, ఆ తర్వాత ఆదిత్యాది నవగ్రహాలు, ఇంద్రాదష్టదిక్పాలకులు. నమః. ఓం భూర్భువస్సువః తస్య ద్రవణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ కలశం ముందుగా స్వామివారిని ఉంచి ఇందాకంటే మనం స్వామివారికి ప్రాణ ప్రతిష్ఠ చేసి యథాభాగం గోధుమ చక్రాన్ని కదలీఫలాన్ని నారికేళ శకలాన్ని నివేదనం సమర్పయామి. ఐదు సార్లు నివేదనం చేయించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. ఆరతి చూపించండి. కర్పూరం అయితే ఆ స్వామివారిని మధురమైన కోరికలన్నీ నెరవేరుగాక అని చెప్పి ఆశీస్సులు ఇస్తారు. అలా ఎవరైతే ఆ మధురమైన ప్రసాదాన్ని స్వామికి నైవేద్యం పెట్టి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి.